దాన్ని కేంద్రం ఇనిషియేటివ్గా తీసుకుంది.
హ్మ్.
సిబిఐ దర్యాప్తుకు అక్కడ గవర్నర్ ఆదేశించాడు. అక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మీద పెత్తనం గవర్నర్కు ఉంటుంది, లెఫ్టినెంట్ గవర్నర్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో అట్లాంటి వర్కౌట్ కాదు.
హ్మ్.
అట్లా వర్కౌట్ అయితే చంద్రబాబు మీద చెయ్యాలి కదా, ఇంతకుముందు వేయలేదు కదా సిబిఐ ఈడీ దర్యాప్తులు, రాష్ట్ర ప్రభుత్వం అడిగినా వేయలేదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఒకవేళ జగన్ని శాంతం రాజకీయ అంతం చెయ్యాలన్నటువంటి ప్లాన్ చేస్తే అప్పుడు మేబీ జోక్యం చేసుకోవచ్చేమో.
హ్మ్.
అప్పుడు కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాదు వాళ్ళు, కింద స్థాయిలో వీళ్ళ ద్వారా చేయించుకునే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, అంటే ఢిల్లీలో ఉన్న పరిస్థితులు అది కంప్లీట్ కుంభకోణం వేరనుకోండి. కానీ మనం ప్రజల వైపు కాన్సెప్ట్ ఆలోచిస్తే నిజంగా ఇలాగా లిక్కర్‌లో దోపిడీ జరిగింది, లేదంటే మందు బాబులకి నకిలీ మందు అమ్మో, ఎక్కువ రేట్లకి అమ్మో, ఆ డబ్బుని ఇలా విదేశాలకు తరలించారు. ఇది గనక జరిగితే ఆ కేసులో గనక అరెస్ట్ అయితే ప్రజల మూడ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటదా?
ఎక్కువ మాట్లాడుతున్నాం, ఎక్కువ ఊహిస్తున్నాం. ఎంతమంది చచ్చిపోయారు jagan టైంలో లిక్కర్ వల్ల? చచ్చిపోతే ఊరుకునేవాళ్ళు వీళ్ళు? తెలుగుదేశం ఊరుకునేదా, జనసేన ఊరుకునేదా? నాణ్యత లేని మందు అని చెప్పి ఎవరు తేల్చారు? చంద్రబాబు గారు ఏమైనా పరిశోధన చేసి తేల్చారా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏమైనా పరిశోధన చేసి తేల్చారా? రుచి మనకి రోజు తాగేది కాకుండా ఉంటే, ఇప్పుడు బ్రూ కాఫీ తాగేవాడికి ఫిల్టర్ కాఫీ టేస్ట్ నచ్చదు, ఫిల్టర్ కాఫీ తాగేవాడికి బ్రూ కాఫీ నచ్చదు. యాజ్ ఫర్ నామ్స్ ఆ రోజున ఐక్యరాజ్య సమితి అనుబంధంగా ఉన్న ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చినటువంటి ప్రొసీజర్ ఫాలో అయ్యారు.